Rohini నక్షత్రం మొదటి పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో రోహిణి నక్షత్రం ఒకటి. రోహిణి నక్షత్రం మొదటి పాదం కల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, రోహిణి నక్షత్రం మొదటి పాదం వారు ఏ రాశికి చెందిన వారు అవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాల్లో రోహిణి నక్షత్రం ఒకటి. ఈ రోహిణి నక్షత్రం మొదటి పాదం వారిది మేషరాశి అవుతుంది. అంతేకాదు, సాధారణంగా రోహిణి నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి పేరు ఓ అక్షరంతో మొదలవుతుంది. రోహిణి నక్షత్రం మొదటి పాదం మేషరాశిలో ఉంటుంది. నక్షత్ర అధిపతి చంద్రుడు. వీరు సమయస్ఫూర్తిని కలిగి సమయానుకూలంగా వ్యవహరిస్తారు. వీరికి కోపం ఎక్కువగా వస్తుంటుంది. సైనికపరమైన ఉద్యోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి బాల్యంలో చంద్రదశ కారణంగా కొన్ని సంవత్సరాలు బాలారిష్టాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. రక్షణ దళ ఉద్యోగాల్లో రాణించగలరు. ఔషధ రంగానికి సంబంధించిన ఉద్యోగాలు కూడా వీరికి అనుకూలం. విద్యుత్ సంబంధిత ఉద్యోగాలు, వ్యాపారాలు వీరికి అనుకూలిస్తాయి. ఆయుర్వేద వైద్యం, హోమియోపతి పట్ల ఆసక్తి ఉంటుంది. 14 సంవత్సరాల వయసులో రాహుదశ కారణంగా విద్యలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ప్రయత్నంతో వీటిని అధిగమించి విజయం సాధించవచ్చు. జీవితంలో కొంత జాప్యం కలగవచ్చు. వివాహంలో కొంత జాప్యం ఉంటుంది. రాహుదశ అనుకూలిస్తే విదేశీ విద్యకు, ఉద్యోగాలకు అవకాశం కలుగుతుంది. 32 సంవత్సరాల తర్వాత నుంచి మంచి అభివృద్ధిని సాధిస్తారు. తర్వాత జీవితం సాఫీగా కొనసాగుతుంది. మీరు హార్డ్ వర్కర్. సోమరితనం, బద్ధకస్తులను అస్సలు ఇష్టపడరు. వారు ఎల్లప్పుడూ తమను తాము ఫిట్గా, చక్కగా ఉంచుకుంటారు. లేదా పనుల్లో ఎటువంటి జాప్యం జరగకూడదని వారితో అనుబంధించబడిన వ్యక్తులకు అదే సలహా ఇస్తారు. అయితే వాటిని సకాలంలో పరిష్కరించడం చాలా ముఖ్యం. ఎదుటి వారికి ఏ పని ఇచ్చినా, ఏ బాధ్యత ఇచ్చినా త్వరగా సెటిల్ చేసుకోవాలనుకునేవారు ఏ పని చేసినా గుణపాఠం తీసుకుని సమీప భవిష్యత్తులో ముందుకు సాగాలి. ప్రేమ గురించి కూడా ఎప్పుడూ ఒక ఆలోచన ఉంటుంది. అలాగే ప్రేమ విషయంలో తెలివిగా, ఓపికగా వ్యవహరించండి. వారి స్వభావాన్ని బట్టి ఈ వ్యక్తులకు దూరంగా ఉండడమే సరైనదని వారు భావిస్తారు. జీవితంలో మీ లక్ష్యాలను సాధించడానికి మీరు కష్టపడి పనిచేస్తారు. వీరి కష్టానికి మంచి ఫలితాలు దక్కుతాయి. మేషరాశికి చెందిన వారు స్వేచ్ఛాప్రియులుగాను, స్పష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారుగాను ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలను ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలు తీసుకునేవారై స్వార్థపరులై ఉంటారు. ఎవరైనా రెచ్చగొడితే పనులు అర్ధాంతరంగా వదిలిపోయేవారై సహనం లేని వారుగా ఉంటారు. ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తుంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి శ్రమ, పట్టుదలే. అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కుశలతే వీరికి పెద్ద పెట్టుబడని చెప్పవచ్చు. వీరి జీవితంలో ఉన్నత వ్యక్తులుగానో ప్రముఖులుగానో చలామణి అవుతారు. దీనికి కారణం ఈ రాశిపై మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది.
వీరు రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశాలు లేకపోలేదు. రాజకీయ నేతలుగా ఎదగడం వల్ల వీరిపై ప్రజల్లో ఎనలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి వీరు సంశయించరు. ప్రేమ పిపాసకులు, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా మారుతుంది. అంటే ప్రేమ వల్ల బాధపడాల్సి ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి బాగా ఉండడం వల్ల ఎక్కువ మంది వీరిపై ఆధారపడతారు. వీరికి వారు లాటరీలో పాల్గొనడం ఓ హాబీ. సవాళ్లుగా ఉన్నటువంటి వాటిని తమ హాబీలుగా నిర్ణయించుకుంటారు. తమకు అత్యంత ఆసక్తిని కలిగించే ప్రతి అంశాన్ని హాబీగా స్వీకరిస్తారు. నృత్యం, సంగీతం వంటి కళలను అభ్యసించడం కూడా హాబీగా ఉంటుంది. వీరు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసరమైన సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. సిమెంటు, ఇనుము తదితర ఖనిజ సంబంధిత పరిశ్రమల్లో మేషరాశి వారు రాణిస్తారు. వీటితో పాటు సూపర్ మార్కెట్లు ప్రారంభించిన లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి జాతకానికి సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో పయనిస్తారు. ఎరుపు లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తులను ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలును చేతిలో ఉంచుకోవడం వీరికి ఎంతైనా మంచిది. వీరు ఎంత కష్టపడైనా పని సాధించాలనే ఆకాంక్ష అధికంగా ఉంటుంది. ఏదైనా తలుచుకుంటే పూర్తయ్యేదాకా నిద్రపోరు. ఈ రాశి వారిపై సూర్యుడు, మంగళ, శుక్రగ్రహాల ప్రభావం అధికంగా ఉండడం వల్ల జీవితంలో ప్రతి విషయంలో కొత్తదనాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారి భార్య అందంగా ఉంటే వారిపై వీరికి ఎప్పుడూ మనసులో అనుమానాలు కలుగుతూ ఉంటాయి. అదృష్ట రత్నం నీలం. ఈ రంగు రత్నాన్ని మేషరాశి వారు ధరించినట్లయితే శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ద్వారా తాము ఎదుర్కొంటున్న కష్ట నష్టాల నుంచి బయటపడవచ్చు. ఈ నీలం రత్నాన్ని ధరించిన మేషరాశి వారికి అన్నింటా విజయం చేకూరుతుంది. వీరు ఇంజనీరింగ్ విద్యతో పాటు ఇతర టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులను చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాలలో అగ్రగాములుగా నిలుస్తారు. తమ కుటుంబానికి ప్రధాన ఆధారంగా ఉంటారు. అదేవిధంగా అత్యంత ప్రేమ పాత్రంగా చూసుకుంటారు. దీంతో వీరంటే కుటుంబంలో ఒక ప్రత్యేక గౌరవం ఉంటుంది. వారు ఏదైనా ఆదేశిస్తే యావత్ కుటుంబం తూచా తప్పకుండా పాటిస్తుంది. మొత్తం మీద అత్యంత క్రమశిక్షణ కలిగిన వారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా తట్టుకోలేరు. దీనివల్ల వీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశిలో కొంతమంది తప్పులు చేసినా వాటిని అంగీకరించడానికి ససేమిరా అంటారు. దానివల్ల వీరు ఆ తర్వాత భారీగానే నష్టపోతారు. వ్యక్తి సామర్థ్యాన్ని అంచనా వేసి వారికి విలువ ఇస్తుంటారు. అంటే ఇతరుల నిజాయితీ ఆధారంగా వారి సామర్థ్యాన్ని అంచనా వేస్తారు. ఈ ఆలోచన విధానం వల్ల ఇద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. స్వేచ్ఛను ఎక్కువగా ఇష్టపడే వీరు తమ ఆలోచనలు, భావాలను ఎలాంటి దాపరికాలు లేకుండా పంచుకుంటారు. ఒకవేళ దాచాలనుకున్నా దాచలేరు. ఒకరి మనసులో ఏముందో ఇంకొకరు సులభంగా పసిగడతారు. వీరు ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలని సత్సంకల్పంతో ఉంటారు.
ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువ. అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందుతారు. బాల్యంలోనే ఎక్కువ అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్న వారై ఉంటారు. ఫలితంగా కొన్నిసార్లు అప్పటి అనారోగ్య సమస్యలు తిరిగి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తమా వంటి ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు వీరిని చిన్నతనంలోనే బాధిస్తాయి. మామూలు జ్వర సమస్యలు మొదలుకుని కంటి సమస్యలు, చర్మ సంబంధిత సమస్యలు వీరికి వచ్చే అవకాశాలు మెండు. కనుక ఆరోగ్యంపై అత్యంత శ్రద్ధను ప్రదర్శించాల్సి ఉంటుంది. వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.